కండిషన్ చూసావా నువ్వు అసలు?
డిటిఓ గారు ఎంపీ ఆఫీస్ తీసారా? కదా సమస్య. వాళ్ళని తహసీల్దార్ ఆఫీస్ వాళ్ళు సర్వేలు అందరినీ మీ దగ్గర
Four four one seven two six two eight one three four seven.
అది కాదు, ఎంక్వైరీ ఆఫీసర్ మార్చారు.
సార్ కనిపించారు సార్.
అతను కాదు, ఎంక్వైరీ ఆఫీసర్ నేను మార్చాను, మార్చాను వేరే అతను.
అది నేను విచారణ జరిగింది సార్.
నో నో
జరిగింది సార్. సార్ ఉన్నారు.
ఆయన కాదు బాబు, నువ్వు ఎంక్వైరీ చేసావు,
కానీ విచారణ విచారణ జరిగింది కదా సార్.
నీకు ఈ ఎంక్వైరీకి సంబంధం లేదు. నేను మార్చి మార్చి మార్చాను, నీకేంటి సంబంధం?
మీరు నోటీసులు పంపారు సార్. మొత్తం ఇరవై ఇరవై ఆరు గ్రూపులకి మీరు నోటీసులు పంపారు.
వీళ్ళు కాదు వాళ్ళు కాదు, ఎంక్వైరీ ఆఫీసర్ అతను మారాడు, ఆ ఎంక్వైరీ చేసుకోండి, నీకేంటి బాధ?
మీరు నోటీసులు మీరు మీరు విచారణ పిలిస్తే మేము అంతా వచ్చాం కదా సార్. ఇరవై ఆరు గ్రూపులు మన సివిల్ సప్లైస్ విజిలెన్స్ ఆఫీస్కి వచ్చాం. మొత్తం డెబ్బై మంది వచ్చారు. అది ఇరవై మూడో తారీఖు మీరేమన్నారు? నాకు ఫార్టీ ఫైవ్ డేస్ ఉంది సార్, ఫార్టీ ఫైవ్ డేస్లో నేను మీకు పంపుతాను అన్నారు. నేను అడిగాను సార్, ఒక వారంలో పంపండి, వీళ్ళంతా కూడా లోన్స్ కట్టట్లు అక్కడ మళ్ళీ వాళ్ళు ఎల్పీలకు వెళ్తారు.
బాబు నేను చెప్పింది వింటావా? ఎంక్వైరీ ఆఫీసర్ అతను మార్చాము, ఆ ఎంక్వైరీ ఆఫీసర్ ఎంక్వైరీ కంప్లీట్ చేస్తాం, మీరు వెళ్ళండి.
మరి విచారణకి సార్ ఎట్లా మీరు నోటీస్ ఇచ్చేస్తారు?
అది ఎంక్వైరీ మార్చి మార్చాము, మళ్ళీ ఎంక్వైరీ పంపిస్తాం, ఎంక్వైరీ కంప్లీట్ కాదు, ఎంక్వైరీ కంప్లీట్ కాదు.
మరి నాలుగు నెలలు జరుగుతుంది సార్. ఇరవై గ్రూపుల వాళ్ళు అదే వాళ్ళని ఉంచుకుంటే రెండు గ్రూపుల వాళ్ళు చేసినట్టు
నలభై ఎనిమిది రోజులు టైం ఇవ్వండి, నలభై ఐదు రోజుల్లో కంప్లీట్.
నాలుగు.
అలా ఎలా చేస్తారు? ఎలా చేస్తారు? అలా ఎలా ట్రాన్స్ఫర్ చేస్తారు? మెడికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు అసలు చేయడానికి లేదు లేదు కదా, నిజంగా లేదు. అది నేను చదివాను, నాకు నేను చదివా, నేను పీజీ చేసా, చార్టెడ్ అకౌంట్ దగ్గర వర్క్ చేసిన, ఆ మాత్రం నాకు సెన్స్ ఉండదా? తెలుసుకోవాలి, తెలుసుకుంటే అన్ని తెలుస్తాయి. మళ్ళీ సార్ నెక్స్ట్ ఇక్కడ ఒంగోలులోనే లోకల్లోనే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయింది సార్. కానీ సార్ చిన్న అమౌంట్ కూడా చేయలేదు, చిన్న అమౌంట్ కూడా మెడికల్ బిల్స్ ఫార్వర్డ్ చేయలేదు. చాలా కావాలని వాంటెడ్గా ఇంప ఇబ్బంది పెడుతున్నారు తనని. Twenty four lakhs major surgery జరిగిందంటే మాటలా కాదు కదా.
అక్కడ ఏదైనా ప్రాబ్లం అయితే వన్ అవర్ జర్నీ చేయాలి సార్ నేను హాస్పిటల్కి వెళ్ళాలంటే. బాపట్లలో ఏ క్యాన్సర్ ఏ క్యాన్సర్ హాస్పిటల్ ఉంది? ఏ క్యా- ఏ హాస్పిటల్ లేదు. ఎలా వెళ్తాం మేము? అక్కడికి వెళ్తే రెస్పాండ్ అవ్వట్లేదు మేడం. అది నా బాధ, నా బాధ.
మేడం గారు చెప్పాను, ఫోన్ చేశాను.
అందుకే కదా నేను ఇలా ఎందుకు మాట్లాడతాను. ఒక లేడీని ఎంత కష్టపడి అంత పొజిషన్ లో నిలబెట్టుకున్నాను కాబట్టే కదా. అసలు ఒక గవర్నమెంట్ సర్వీస్ లో ఉండి నువ్వు ఇలా ఎందుకు ఇబ్బందులు పడుతున్నావు అనే డౌట్ నాకు రాదా?
ప్రాబ్లం బ్రెయిన్ ప్రాబ్లం సార్, బ్రెయిన్ వచ్చి అందుకని అమ్మాయి ఆవేదన ఆవేదన అంటారు. బ్రెయిన్ ప్రాబ్లం, బ్రెయిన్ ఓపెన్ చేశారు మేడం.
పేద మరియు.